హాస్య రచనలకు ప్రసిద్ధుడైన ముళ్ళపూడి వెంకటరమణ గారి జయంతి నేడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన ధవళేశ్వరంలో జన్మించారు. ఈయన వ్యంగ్య హాస్య కథలు తెలుగు సాహిత్యంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. సినిమా రంగంలో ఉండే కష్టాలు, రాజకీయ నాయకుల ఎత్తుగడలు, మధ్యతరగతి జీవితాలకి కోరికలకు మధ్య పరుగు పందెం, నిరుద్యోగుల దుస్థితి వంటి అంశాలకు వ్యంగ్యం, హాస్యం జోడించి ఉంటాయి ఈయన రచనలు. ముళ్ళపూడి వెంకటరమణ గారి సహచరుడు, చిత్రకారుడు బాపుగారిని వీరిని జంటగా పేర్కొంటారు. ముళ్ళపూడి రచనలన్నీ బాపు బొమ్మల కొలువలని చెప్పొచ్చు. ముళ్ళపూడి వెంకటరమణ గారు బాపు మొదటి సినిమా సాక్షి నుండి ముత్యాల ముగ్గు, గోరంత దీపం, మన ఊరి పాండవులు, పెళ్లి పుస్తకం వంటి సినిమాలకు రచయిత. ఈయన వ్రాసిన పిల్లల పుస్తకం బుడుగు తెలుగు సాహిత్యంలో ప్రత్యేకమైనది. కోతి కొమ్మచ్చి అనే రమణగారి ఆత్మకథ పుస్తక రూపంలో వెలువడింది.